Hi hello welcome to Triiangle Media. నేను మీరాన్. స్టార్ హీరోయిన్ రష్మికకు ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. కిరాక్ పార్టీ మూవీతో సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన కన్నడ బ్యూటీ ఇప్పుడు స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతుంది. చలో సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చిన రష్మికకు గీతా గోవిందం, సరిలేరు నీకెవ్వరు, భీష్మ సినిమాలు స్టార్ డమ్ తెచ్చిపెట్టాయి. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప మూవీతో నేషనల్ క్రష్ గా మారిపోయింది. వేరే లెవెల్లో ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. అదే సమయంలో బాలీవుడ్ లో ఆమెకు అవకాశాలు క్యూ కట్టాయనే చెప్పాలి. బిగ్ బి అమితాబ్ బచ్చన్ నటించిన goodbye మూవీలో నటించి మెప్పించారు. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహించిన యానిమల్ చిత్రంతో బాలీవుడ్ సినీ ప్రియులకు బాగా దగ్గరైంది. ఇప్పుడు నార్త్ టు సౌత్ అనేక సినిమాల్లో నటిస్తుంది. భారీ ప్రాజెక్టుల్లో భాగమైంది. తన అందం, అభినయంతో అలరించేందుకు సిద్ధమవుతుంది rashmika mandanna. వరుస ప్రాజెక్టుల్లో నటిస్తూ బిజీ బిజీగా ఉంటున్న రష్మిక క్షణం తీరిక లేకుండా గడుపుతుంది. ప్రస్తుతం pushpa two సీక్వెల్ ను పూర్తి చేస్తుంది. మరో బ్లాక్ బస్టర్ హిట్ ను సొంతం చేసుకునేందుకు రెడీ అయిపోయింది. శ్రీవల్లి టూ పాయింట్ ఓగా సినీ ప్రియులను మెప్పించింది. అదే సమయంలో బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ సికిందర్ లో రష్మిక యాక్ట్ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. ప్రస్తుతం ఆ మూవీ సాంగ్ షూట్స్ లో ఉన్నారు. దీంతో రోజుకు రెండు పుష్ షిఫ్ట్ల రూపంలో రష్మిక వర్క్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. డే టైంలో pushpa two వర్క్స్ ను పూర్తి చేస్తూ ఆ తరువాత సికిందర్ షూట్ లో పాల్గొంటుందన్నమాట. దీంతో రష్మిక బాగానే కష్టపడుతున్నారని నెటిజన్లు కమెంట్లు చేస్తున్నారు. అదే సమయంలో నేషనల్ క్రష్ చేతిలో చాలా సినిమాలు ఉన్నాయి. బాలీవుడ్ లో విక్కీ కౌశల్తో చావా, ఆయుష్మాన్ ఖురానాతో ధామా సినిమాలు చేస్తున్నారు. సౌత్ లో పుష్ప టూతో పాటు శేఖర్ కమ్ముల దర్శకత్వం వహిస్తున్న పాన్ ఇండియా చిత్రం కుబేరాలో యాక్ట్ చేస్తుంది. ధనుష్, నాగార్జున లీడ్ రోల్స్ లో నటిస్తున్న ఆ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. మరో పాన్ ఇండియా సినిమా రెయిన్బోలో నటిస్తున్నారు. గర్ల్ ఫ్రెండ్ మూవీలో కూడా హీరోయిన్ గా కనిపించబోతుంది. మరి చేతి నిండా ప్రాజెక్టులతో బిజీగా ఉన్న రష్మిక డబుల్ షిఫ్ట్లకు సరైన ప్రతిఫలం అందుకుంటుందో లేదో వేచి చూడాలి.